హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీకు ఒక వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో చక్కెరతో చేస్తున్నానండి. మీరు ఏమైనా పార్టీలకైనా ఏమైనా ఏమైనా ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు బ్యూటీ పార్లర్కి పోవాల్సిన అవసరం లేదు. చక్కెర, మీకు నచ్చిన సోపు, ఈ రెండు ఉంటే చాలండి. సోపు నురుగొచ్చేలాగా చేసుకొని దాంట్లో చక్కెర కలుపుకొని స్మూత్గా మసాజ్ చేసుకోవాలండి. ఫేస్ అయితే బాగా క్లీన్గా అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మళ్ళీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. చక్కెర వేసినామంటే స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుందండి. ఫేస్ అయితే కన్నా ఫేషియల్ చేసినట్టుగా అనిపిస్తుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఒకసారి మీకే తెలుస్తుంది ఎలా వచ్చిందని చెప్పి కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కడైనా ఫంక్షన్లకు పోవాలంటే బ్యూటీ పార్లర్కైనా దేనికైనా నేను పోనండి. ఇట్లే సోపు చక్కెరతోనే నేను మసాజ్ చేస్తాను. ఫేస్ అంతా స్క్రబ్ చేసుకుంటానండి. బాగుంటుంది ఫేస్ చూసేదానికి. ఇలా వారంలో రెండు సార్లు మూడు సార్లు ఫేస్కి ఇట్లా స్క్రబ్ చేసుకున్నామంటే ఫేస్ గ్లో చాలా వస్తుందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ రోజే తెలుస్తుంది రిజల్ట్ ఏమనేది. ఫేస్ అయితే స్మూత్గా ఉంటుందండి.